ఇప్పటి వరకు సేకరించిన పాలుట్ల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కమ్మ 42 ఇంటిపేర్లు, రెడ్డి 17 ఇంటిపేర్లు, కాపు 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన పాలుట్ల గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇంటిపేరు అమరనేని కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు అమరినేని కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు అమిరినేని కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు అమిర్నేని కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు ఆలపాటి కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు ఎరపు కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు ఎరము కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు ఎరవ కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు ఎరువ కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు ఎరువ కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు ఏరం కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు ఒక చల్ల రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు కట్ట రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు కట్టు రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు కల్లి రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు కొండమడుగుల రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు కొండ్రు కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు కొట్ట కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు కొట్ట కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు కొట్ల రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు కొల్లి రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు కోండ్రు కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు కోట్ల రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు గడ్డం రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు గన్నె కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు గన్నె కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు గాదె రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు గాదె రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు గిరిశాల కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు గోగుల రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు చెల్లి రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు జంపని కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు జంపాను కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు జయవరపు రెడ్డి పాలుట్ల గోత్రం. ఇంటిపేరు జినుకల కాపు పాలుట్ల గోత్రం. ఇంటిపేరు తందూరి కమ్మ పాలుట్ల గోత్రం. ఇంటిపేరు తందూరు కమ్మ పాలుట్ల గోత్రం intiperu తలకోళ రెడ్డి. పాలుట్ల గోత్రం intiperu తెలుసుకోవాలి తెలుసుకోవాలి. పాలుట్ల గోత్రం intiperu దేవినేని కమ్మ. పాలుట్ల గోత్రం intiperu నాగిని కమ్మ. పాలుట్ల గోత్రం intiperu నాగిన్ని కమ్మ. పాలుట్ల గోత్రం intiperu నాగులపాటి కమ్మ. పాలుట్ల గోత్రం intiperu నిడిమినేని కమ్మ. పాలుట్ల గోత్రం intiperu పంచుమర్తి కమ్మ. పాలుట్ల గోత్రం intiperu పచ్చర్ల రెడ్డి. పాలుట్ల గోత్రం intiperu పువ్వాడి కమ్మ. పాలుట్ల గోత్రం intiperu బండ్లమూరి కమ్మ. పాలుట్ల గోత్రం intiperu బండ్లమూరు కమ్మ. పాలుట్ల గోత్రం intiperu భూమారు రెడ్డి. పాలుట్ల గోత్రం intiperu మంచల కమ్మ. పాలుట్ల గోత్రం intiperu మంచాల కమ్మ. పాలుట్ల గోత్రం intiperu మాలెంపెల్లి కమ్మ. పాలుట్ల గోత్రం intiperu ఎర్రంనేడు కమ్మ. పాలుట్ల గోత్రం intiperu ఎర్రంనేని కమ్మ. పాలుట్ల గోత్రం intiperu ఎర్మనేని కమ్మ. పాలుట్ల గోత్రం intiperu ఎల్లావుల కమ్మ. పాలుట్ల గోత్రం intiperu యారం కమ్మ. పాలుట్ల గోత్రం intiperu యారపు కమ్మ. పాలుట్ల గోత్రం intiperu యారము కమ్మ. పాలుట్ల గోత్రం intiperu వంకలపాటి కమ్మ. పాలుట్ల గోత్రం.